Hi friends, welcome to SARADAGA SANGEETHAM. Me Srinivas, Srivani music institute, Vizianagaram. మొన్న వీడియోలో మనం మాలధారణం అనే పాటని ఒక పల్లవి దాని యొక్క ముందు బీజంతో ఆపేసాం ఫస్ట్ పార్ట్ కింద. ఇది సెకండ్ పార్ట్ దాని యొక్క కంటిన్యూషన్ అనమాట. కొంచెం ఖాళీ లేక వెంటనే చేయలేకపోయాను. చెప్పాను కదా మీకు నేను మాల వేసి ఉన్నానని. నాకు క్లాసెస్ చాలా ఉంటాయి, ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్, కొంచెం పూజలు అవన్నీ ఉండడం వల్ల నేను వెంటనే వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు ఆ వీ చరణము దాని యొక్క ముందు బీజియం యొక్క స్వరాల్ని చేసే ప్రయత్నం చేద్దాం. చేసేటప్పుడు ఒక ఆయన నాకు కామెంట్ చేశారనమాట. ఏంటంటే, ఇది బిలహరి రాగం కదా సార్, మీరు మోహన రాగం అంటున్నారేంటి, తర్వాత శంకరాభరణం అన్నారేంటి అని అడిగారనమాట. నేను ఆయన వేసిన క్వశ్చన్ ఆలోచించి మరొకసారి చెక్ చేస్తే పల్లవి అనేది కంప్లీట్గా మోహన్ రాగమే, అందులో ఏ సందేహము లేదు. నేను తర్వాత చరణం అనేది జస్ట్ విన్నాను, ఎందుకంటే పల్లవి మాత్రమే లాస్ట్ టైం చేశాను కాబట్టి చరణం చెక్ చేయలేదు. అది శంకరాభరణం అయి ఉంటుంది అని ఊహించాను. బట్ ఆయన క్వశ్చన్ వేసిన తర్వాత దాన్ని మరొకసారి చెక్ చేస్తే మనకి అది ఖచ్చితంగా బిలహరి రాగమే. వెరీ గుడ్ సార్, కృతజ్ఞతలు మీకు, మంచి డౌట్ వేశారు, నాకు కూడా క్లారిఫికేషన్ వచ్చింది. అంటే ఒక సినిమా పాట అనేది ఒక ప్రత్యేకమైన రాగాన్ని కలిగి ఉండదు, దానిలో వేరే వేరే ఇతర ఇతర స్వరాలు, అన్య స్వరాలు పడుతూ ఉంటాయి. అందువల్ల మనం కొన్ని సినిమా పాటలు అయితే మనం ఖచ్చితంగా రాగం చెప్పగలం, అన్ని సినిమా పాటలు మనం ఖచ్చితంగా రాగం చెప్పలేం. అయితే బిలహరి రాగం యొక్క లక్షణం ఏంటంటే అసెండింగ్లో మోహన రాగం, అంటే అసెండింగ్లో మనకి సరిగప దశ. ఈ పాట మీకు ఎఫ్ స్కేల్లో చెప్పాను, ఇప్పుడు కూడా ఎఫ్ స్కేల్లోనే చెప్తున్నాను నేను. ఒరిజినల్ పాట కూడా ఎఫ్ స్కేల్లోనే ఉంది. అసెండింగ్లో మనకి సరిగప దశ, డిసెండింగ్లో సనిదప మగరిస. ఆ సనిదప మగరిస అనేది శంకరాభరణ రాగం యొక్క డిసెండింగ్ అనమాట. అసెండింగ్ అనేది మోహన రాగం యొక్క అసెండింగ్. అంటే మోహన రాగం యొక్క అసెండింగ్ ఆర్డర్, శంకరాభరణం యొక్క డిసెండింగ్ ఆర్డర్ రెండు కలిపి మనం యూజ్ చేస్తే మనకి వచ్చిన రాగమే మనకి బిలహరి రాగం అనమాట. ఎలా ఉంటుందంటే, సారీ, సారీ గా పద సా సా ని ద ప మ గ రి స. ఇది మనకి బిలహరి యొక్క మూర్ఛన. బిలహరి రాగంలో మనం పల్లవి అయిపోయిన తర్వాత బిలహరి స్టార్ట్ అవుతుంది. అది మనకి ముందు బీజియం ఇలా ఉంటుందన్నమాట. గ పద స పద సా ని ద పద గ పద స పద సా ని ద పద మాగరి సరి నీ ద ప మ ప గ ప ద రి మగ సరి గ సరి మగ సా. అంతే, చాలా ఈజీ అనమాట, సరదాగా నేర్చేయవచ్చు అనమాట. ఇది టూ టైమ్స్ వాయిస్తే మనకి ఆ పాట యొక్క బీజియం రెడీ అయిపోయింది. ఎలా ఉంటుందంటే మొత్తం వాయిస్తాను చూడండి. అంతే, టూ టైమ్స్ వాయించాలి ఇది మనకి. మీరు ఒకసారి పాట కూడా వినాలి, విని దీన్ని వాయిస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనకి దాని యొక్క చరణం ఏంటంటే ఉదయాస్తమ్ముల సంధ్యలలో, అది మనం స్వర రూపంలో చూద్దాం. ప ప ప ప ప ప ప ప ప పద పద ఉదయాస్తమ్ముల సంధ్యలలో ప ప ప ప ప ప ప ప పద పద. అక్కడ ఇంటర్లోడ్ వస్తుంది మధ్యలో, అంటే ఒక గ్యాప్ వచ్చేటప్పుడు మనకి మధ్యలో ఇంటర్లోడ్ని వాడతారనమాట. అది ఏంటంటే పాస పాస దశ ద అంటే వెంటనే మనం దాన్ని యూజ్ చేయకూడదు, దానికి ఒక ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్ ఉంటారు, ఆ టైమింగ్ అనేది అప్పుడు వస్తుంది అనమాట. రెండో లైన్ పురుషార్థత్రయ సాధనలో, అది సెకండ్ లైన్. పాప పా పాపరి రిమ మమ మా పమగా పురుషార్థత్రయ పురు పాప పాపరి రిమ మమ మాపమగా. ఇక్కడ కూడా ఇంటర్లోడ్, అదేంటంటే పాస పాస దశద అనమాట. అది ఫస్ట్ ఇంటర్లోడ్. తర్వాత సాద పద ప పురుషార్థత్రయ సాధనలో.
సారీ తర్వాత చతుర్వేదముల రక్షణలో పప ప ప ప ప పద పద సనిదా ప ప ప ప ప ప పద ప ప సనిదా. తర్వాత లైన్ పంచభూతముల పాప పాప పరి పాప పాప పరి పంజర సుఖమై మామ మమ మ పరిమగా పంజర సుఖమై. మొత్తం వాయిస్ అక్కడ కూడా మనకి వామ మమ మ పరిమగా మామ మమ మ పరిమగా సాధపగా సాధపగా ఇంటర్లోడ్ అనమాట. చతుర్ పంచభూతముల పంజర సుఖమై పంచభూతము సారీ పంచభూతముల పంజర సుఖమై. తర్వాత తర్వాత లైన్ గా గ గ ద ప మ గ ఆరు శత్రువుల ఆరు శత్రువుల ఆరడిలో పడి రి స స స గ రి స ని ఆరు శత్రువుల ఆరడి రోపడి. తర్వాత లైన్ ఏడు జన్మలకు వీడని తోడని. సేమ్ ఇంచుమించు అలానే ఉంటుంది. గా గ గా గ గ ద ప మ గ రి స స సరిగమా సని సరిగమా సని అంటే తోడని. మళ్ళా ఆ ఏడు జన్మలకు వీడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తులా పాప ప స స స గ గరి గా మ మ ప గా గ పా ప ప స స పా ప ప స స స గ గ రి గ మ మ ప మా ప గ మ రి గ స. నిన్ను నమ్మిన నీ నిజ భక్తుల మాలధారణం అని వస్తుంది అనమాట. ఇది మనకి ఫస్ట్ చరణం అనమాట. మళ్ళీ మాలధారణం నియమాలధారణం అనే నోట్స్ మీ దగ్గర ఉంది, అది మనకి రిపీట్ అవుతుంది అనమాట. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు అందరూ లైక్, షేర్ అండ్ ముఖ్యంగా లైక్ షేర్లు కానీ మీరందరూ బాగా నేర్చుకొని నాకు కామెంట్స్ పెట్టండి. ఇంకా మున్ముందుకి మంచి మంచి పాటలతో మీ ముందుకు వస్తాను. ఈ మాలలో ఉన్నంత వరకు వరకు మీకు భక్తి పాటలు, చిన్న చిన్న లెసన్స్ అన్నీ పెడుతూ ఉంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేసి అడగవచ్చు. ఆన్లైన్ క్లాస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏమైనా online classes harmonium, keyboard, flute, violin, guitar and Karnataka సంగీతం అండ్ సినిమా కరోకే సాంగ్స్, అన్నమాచార్య సంకీర్తనలు ఇవన్నీ కూడా మన ఇన్స్టిట్యూట్లో నేర్పబడును. ఎవరికైనా కావాలంటే మీరు నాకు ఫోన్ చేయగలరు. ఇంతటితో ఈ పాట కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ పార్ట్ అనేది ఇంకొకటి ఉంది, అది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి నేను థర్డ్ పార్ట్లో పెట్టాను. అది మూడో చరణం, లేకపోతే చరణాలు రెండు ఒకలాగే ఉంటాయి. దానికి ముందు చిన్న డిఫరెంట్ ఉంది, అది మొత్తం చరణాన్ని మీకు మళ్ళీ చేసి పెడతాను. అది థర్డ్ పార్ట్ కోసం కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం. ఇది మీరు నేర్చుకొని బాగా ప్లే చేసి ఎవరైనా సరే నాకు వీడియో కూడా పెట్టొచ్చు. Thank you so much.